అంటే ఇక్కడ వాళ్ళు అడ్వైజ్ చేయాలి.
చేంజ్ కింద కూడా ఇన్ని వేయించాం సార్. ఓన్లీ మనం ఒక మీరు, ఎంపీ గారు, కలెక్టర్ గారు, జేసీ గారు అంతే, అంతవరకే సార్.
వీళ్ళ ఎమ్మెల్యే వస్తున్నారు, చూసుకోండి.
సార్ సీఎం గారికి అక్కడ మనం ఇంటాక్ట్ ప్యానల్ ఇక్కడ పెడతాం సార్ ముందు. అవన్నీ కూడా కాసేపు చూసుకొని టెస్ట్ చేసుకుంటాం సార్. ఇక్కడ అటు కొంచెం గ్యాప్ ఇచ్చాం సార్ మనం. ఆ లాస్ట్ పైన పందిరి వద్దు అనుకున్నాం సార్, ఎందుకు వద్దు కావాలి
కాదు, అది అవసరం లేదు, అవసరం లేదు.
వద్దండి కాబట్టి సార్ ఒకసారి టెస్ట్ లేదు. ఇటు కొన్ని కుర్చీలు వేయించమంటే
బెటర్ కదా, ప్లేస్ ఎల్ఈడి లైట్ వేస్తే.
అని.
నెల్లూరులోని భగత్ సింగ్ కాలనీలో ఎంతో కాలం నుంచి 30-40 సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్న పట్టాలను యాక్చువల్గా ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. ఈరోజు ఈవినింగ్ 4:30కి యాక్చువల్గా ఈ కార్యక్రమం. ఈ యొక్క భగత్ సింగ్ కాలనీలో 30-40 సంవత్సరాల నుంచి ఇల్లు కట్టుకొని ఉన్నారు. ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయిపోయింది, డ్రింకింగ్ వాటర్ అయిపోయింది, రోడ్స్ అయిపోయినాయి, ట్రైన్స్ అయిపోయినాయి. కానీ మొన్న ఎలక్షన్స్కి ముందు నేను ఇక్కడ తిరిగేటప్పుడు నా దగ్గరికి ఇక్కడ లోకల్స్ వచ్చి కాగితం తీసుకొచ్చారు. సార్, ఇది పట్టా అని గత ప్రభుత్వం వాళ్ళు ఇచ్చారు, అయితే మేము బ్యాంకులకు పోతే ఇది పట్టా కాదమ్మా, మీరు ఆడ ఉంటున్నారని ఇచ్చారు, ఇది పట్టాగా చెల్లదు, ఇది పట్టా కాదని చెప్పారు సార్, మా పరిస్థితి ఏంది ఇప్పుడని వాళ్ళు ఎంతో బాధపడితే ఆ రోజు నేను ఒక మాట చెప్పా, ప్రభుత్వం వచ్చిన తర్వాత అధికారులను మీ భగత్ సింగ్ కాలనీ తీసుకొచ్చి ఇక్కడే కూర్చొని పెడతా, రోడ్లోనే కూర్చోబెడతానని చెప్పా, అక్కడే మీతో డిస్కస్ చేస్తా, కోర్టు ఇష్యూస్ లేకుంటే నేను చేయించి పెడతానన్నా. అన్న ప్రకారమే మార్చి 1వ తేదీ కలెక్టర్ గారిని, జేసీ గారిని, అటు ఇరిగేషన్ డిపార్ట్మెంటు, మున్సిపల్ డిపార్ట్మెంటు వాళ్ళందరినీ తీసుకొచ్చి కూర్చొని పెట్టాను. ఆ రోజు డిస్కస్ చేశాను. అది అయిన తర్వాత కలెక్టర్ గారిని అమరావతికి పిలిపించి అక్కడ రెవెన్యూ సెక్రటరీ గారితోనూ, అదేవిధంగా మున్సిపల్ సెక్రటరీ గారితోనూ, అదేవిధంగా ఇరిగేషన్ సెక్రటరీతో కూర్చోబెట్టి మాట్లాడిచ్చా. ఇది ఊరికనే మాటలతో కాదు, చేతులతో చేయాలంటే ఎలా అంటే వాళ్ళు గైడ్ చేశారు. దాని ప్రకారం ఇక్కడ కమిటీ వేసి 3 డిపార్ట్మెంట్లు కమిటీలు వేసుకుని రిపోర్ట్ తయారు చేసి చక్కగా పంపించారు. దాని మీద ప్రాసెస్ చేశారు. ముఖ్యమంత్రి గారు కూడా చాలా క్లియర్గా ఇచ్చారు. ఎంతో కాలం నుంచి వాళ్ళని మనం ఖాళీ చేయించడం కూడా కరెక్ట్ కాదు, అందువల్ల ఎక్కడైతే పట్టాలు ఇవ్వగలగా ఇవన్నారు. దాని మీద అది శాంక్షన్ చేశారు. క్యాబినెట్లో పెట్టి అప్రూవ్ చేశాం. అయితే ఆ రోజు అప్రూవ్ చేస్తే ఆ రోజు నాకు ఇక్కడి నుంచి ఫోన్లు, ఫోటోలు, ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం చేస్తున్నారని, టపాసాలు కాలుస్తున్నారని వాళ్ళ ఆనందానికి అర్థం. ఎందుకంటే ఎవరైనా ఒక ఇల్లు కట్టుకుంటే హక్కు కోరుకుంటారు. హక్కు లేకుండా ఊరికే ఉండి బిక్కు బిక్కుమగా ఇప్పుడు ఖాళీ చేస్తారు, ఇప్పుడు కొట్టేస్తారని భయం ఉంటుంది. అందువల్ల ఈరోజు 1400 పట్టాలను మళ్ళీ వెరిఫై చేయమని కలెక్టర్ గారికి చెప్పాను. వాళ్ళు నిన్న సాయంకాలం వెరిఫై చేస్తే 633 పట్టాలు రెడీ చేశారు, బట్ రాయటం కూడా చేశారు. ఈరోజు సాయంకాలం 4:45 ఆ పట్టాల పంపిణీ జరుగుతుంది. ఆ తర్వాత ఈ పట్టాను యాక్చువల్గా మళ్ళా మిగతా పట్టాలు కూడా వెరిఫై చేయమన్నాను. మరొక 1 మంత్లో మళ్ళా కొన్ని పట్టాలు ఆ విధంగా 1400 వీలైనంత తొందరలో పూర్తి చేస్తాం. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి గారు పాడేరులో ఉండారు. అందువల్ల ఈవినింగ్ 4:45కి వర్చువల్గా యాక్చువల్గా వారు పాల్గొని యాక్చువల్గా ఈ యొక్క పబ్లిక్ని అడ్రస్ చేయడం జరుగుతుంది.